ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఏలూరు దళిత బహుజన మాల జేఏసీ ఆధ్వర్యంలో వివిధ సంఘాల నాయకులు చేపట్టిన భారత్ బంద్ బుధవారం నగరంలో ఉదయం ఐదు గంటల నుంచి ప్రారంభమైంది. ఉదయం ఐదు గంటల నుంచి ఏలూరు దళిత బహుజన మాల జేఏసీ నాయకులు స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద డిపో నుంచి బస్సులు బయటకు రాకుండా గేటు వద్ద బైఠాయించి నిరసన చేపట్టారు. బంద్ పిలుపు ఉండడంతో బస్సులు డిపోకే పరిమితమయ్యాయి.
వర్గీకరణ వద్దు, సుప్రీంకోర్టు తీర్పును వెంటనే సమీక్షించాలి. సుప్రీంకోర్టు జిల్లాలి మాలల ఐక్యత, జిల్లాలి మాలల ఐక్యత. వర్గీకరణ వద్దు, వద్దు ఎస్సీ వర్గీకరణ వద్దు, వద్దు ఎస్సీ వర్గీకరణ ఐక్యత.
బంద్ నేపథ్యంలో జిల్లా కేంద్రంలో ముందుగానే విద్యా సంస్థలకు సెలవు ప్రకటించాయి. స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద చేపట్టిన నిరసన కార్యక్రమంలో దళిత బహుజన మాల జేఏసీ నాయకులు, మాలజాతి యోధులు పెద్ద ఎత్తున వర్గీకరణకు వ్యతిరేకంగా నినాదించారు. ఎస్సీ కులాలను విభజించే వర్గీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, మోడీ ప్రభుత్వం కారణంగానే వర్గీకరణ తీర్పు వచ్చిందన్నారు. వెంటనే వర్గీకరణ తీర్పును రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పలువురు దళిత బహుజన మాల జేఏసీ నాయకులు మాట్లాడుతూ కేంద్రంలో దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణపై ఇచ్చిన తీర్పును నిరసిస్తూ గతంలో ఎస్సీ వర్గీకరణ అంశాన్ని కొట్టివేసిన ఇదే అత్యున్నత న్యాయస్థానం నేడు ఏడుగురు జడ్జీల ధర్మాసనం ఏ విధంగా వర్గీకరణ సమంజసమని తీర్పిచ్చిందో చెప్పాలని ప్రశ్నించారు. ఇది కేవలం ప్రభుత్వ కనుసన్నల్లోనే ఈ తీర్పు వచ్చిందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మాలజాతి నాయకులు, మాలజాతి ప్రజలు పాల్గొన్నారు.
ఈ స- ఈ సందర్భంగా వచ్చిన మాల మహానాడు కార్యకర్తలందరూ ఈ యొక్క బా- ఈ భారత బంద్లో భాగంగా ఏలూరు జిల్లాలో ఉన్న మాలలందరూ బంద్ బంద్లో విరివిగా పాల్గొన్నారు. ఇవాళ కొత్త బస్ స్టాండ్లోని బస్సులన్నింటిని మేము అడ్డుకున్నాం. ఈ యొక్క బంద్ సాయంత్రం ఐదింటి వరకు కొనసాగుతుంది. ఈ- కాబట్టి తక్షణం ప్రభుత్వాలు కళ్ళు తెరిచి ఈ యొక్క జడ్జిమెంట్ని తక్షణం విరమించుకోవాలని తెలియజేసుకున్నాం. జై భీమ్, జై మాల.
దళిత సంఘాలు, ఎస్సీ మాల అనుబంధ సంఘాలన్నీ కూడా పోరాడతాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు బంద్కు సహకరించిన అన్ని సంఘాల వారికి ఉద్యమ జైభింపులు తెలుపుతున్నాం. రోజంతగా స్వతహాగా ఎప్పుడూ లేని విధంగా గ్రామాల నుంచి కూడా మాల యువత బాగా బయలుదేరి అద్భుతమైన ఇది బంద్ నిర్వహించడానికి ఏర్పాట్లు జరిగినాయి. చుట్టుపక్కల నుంచి వచ్చే అంత మాల నాయకులకు, మాల మాల మహానాడు అభిమానులకు కూడా స్వాగతం పలుకుతున్నాం. ఈ ఉద్యమ దెబ్బ ఢిల్లీ అబ్బా అనే విధంగా, మాలల పంతం వర్గీకరణ అంతం అనే విధంగా ఈ ఉద్యమం సాగుతుందని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
వెంటనే మరి దళిత సంఘాన్ని, దళిత నాయకులు ఎవరైతే ఉన్నారో మా అందరూ కూడా సమన్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుకున్నాను. ఎందుకంటే అణగారిన వర్గాల్లో యాభై తొమ్మిది ఉపకులాల్లో మీరు కులగణన చేయండి, ముందు ఎవరు ఎంతమంది ఉన్నారో కులగణన చేయండి, ఎవరికే వాట ఎంతో తేల్చాలంటే ముందు కులగణన చేయాలి, ఆ తర్వాత వర్గీకరణ చేయాలి రండి అని చెప్పేసి మనం చేస్తున్నాను. జై భీమ్.